హాయ్ అండి, welcome to our channel. ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, ఇంటికి ఎప్పుడు వెళ్తామా అని ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మాకు దొరకని వస్తువు అంటూ ఉండదు. ప్రతి ఒక్కటి కూడా నేచురల్గా పండిన పండ్లు, కూరగాయలు అన్నీ కూడా ఫ్రీగా దొరుకుతాయి. రీసెంట్గా మా చిన్నత్తయ్య వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. వస్తూ వస్తూ మా కోసం బోల్డన్ని తాటికాయలను అయితే తీసుకొచ్చారు. మా చిన్నత్తయ్య వాళ్ళ పొలంలో అయితే బోల్డన్ని తాటి చెట్లు ఉన్నాయి. మేము వచ్చామంటే చాలు, ఇంకా మా కోసం స్పెషల్గా తాటికాయలను అయితే తీపించి మరి మా మామయ్య గారు అయితే తీసుకొస్తారు. తాటికాయలను చూస్తేనే నోరూరిపోతుంది కదా. అది ఈ సమ్మర్ టైంలో చల్ల చల్లని తాటి ముంజలు తింటే ఆ టేస్టే వేరబ్బా. అయితే ఇదంతా బానే ఉంది కానీ అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైంది. బయట మనం తాటి ముంజలు కొనేటప్పుడు తాటికాయల నుంచి ఒక్కొక్క ముంజిని సపరేట్ చేసి ఇస్తారు కదా, ఎంచక్క పొట్టు తీసి తినేయొచ్చు. కానీ ఇప్పుడు మేము పడ్డ కష్టాలు మాత్రం మామూలుగా లేవు. వాళ్ళు తీసినంత ఈజీగా మనమైతే తాటికాయలో నుంచి తాటి ముంజలను అయితే అస్సలు తీయలేము. మేమైతే బోల్డన్ని ప్రయత్నాలు చేసి చేసి లాస్ట్కు విసుగొచ్చి చివరికి మా వారైతే కత్తిపేటతో ఈ తాటికాయనైతే కట్ చేసేసారు. ఇంకేముంది, నచ్చినన్ని తాటి ముంజలనైతే కడుపు నిండా తినేసాం. ఈ తాటికాయల మాటకేమో గాని మా ఇంట్లో అయితే ఒక పండగలా అయిపోయింది. ఫుల్గా ఎంజాయ్ చేసాం. అయితే మీరెప్పుడైనా మాలా ఇలా తాటి ముంజలు తిన్నారా? తింటే మీకు ఎలా అనిపించింది? మాలానే మీరు కూడా తాటికాయలతో ఫుల్గా యుద్ధం చేసి ఎంజాయ్ చేశారా? చేసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే తాటి ముంజలతో ఒక ఐటెం చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలో ఉంటుంది, వీడియో అయితే చూసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ సమ్మర్లో మేము చేసిన ప్రతి ఒక్క ఐటెం వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.